One, welcome to Andhra Kutti vlogs. Today ఒక న్యూ రెసిపీతో వచ్చేసాం. అమ్మ, ఈరోజు ఏం చేయబోతున్నాం?
కూరల్లో వేసుకునే సాంబార్ పొడి. అంటే పసుపు బదులు మనం ఇది వేసుకోవాలా. సాంబార్ పొడి అంటే సాంబార్లు వేసుకునే సాంబార్ పొడి కాదు, ఇది ఓన్లీ కూరల్లో వేసుకునే సాంబార్ పొడి. దీన్ని తయారు చేసుకోవటానికి ఏమేమి పదార్థాలు కావాలో నేను ఒకసారి చూపిస్తా. ధనియాలు, ఈ ధనియాలు అనమాట. ఈ కొలత తీసుకుంటే సరిపోద్ది. తర్వాత ఈ కొలతతో ధనియాలు తీసుకోవాలా. తర్వాత ఎల్లిపాయలు, 2 ఎల్లిపాయ గర్భాలు, పెద్ద లావి 2 ఎల్లిపాయ గర్భాలు పొట్టు తీసుకొని ఇలా పెట్టుకోవాలా. జీలకర్ర వచ్చేసి మన ఇష్టం, ఎంతైనా వేసుకోవాలి. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది కూరల్లో టేస్ట్. తర్వాత మెంతులు వచ్చేసి 1 స్పూను మెంతులు, ఒక 2 స్పూన్లు నూనె, ఉప్పు మాత్రం ఒక 3 స్పూన్లు 4 స్పూన్లు వేసుకోవచ్చు ఉప్పు. తర్వాత బిర్యానీ ఆకులు 5-6 తీసుకున్నా నేను. తర్వాత కరివేపాకు ఎక్కువ వేసుకోవాలి, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత సువాసన ఉంటుంది. వీటిని ఎలా తయారు తర్వాత పసుపు ఇప్పుడు మనం ఏ కొలతతోటైతే ధనియాలు తీసుకున్నామో దాంతో హాఫ్ 1/2 పసుపు తీసుకోవాలి మనం, పచ్చటి పసుపు తీసుకోవాలా. ఇప్పుడు దీన్ని చెప్తా. ముందు కళాయి స్టవ్ ముట్టించా. ఇప్పుడు కళాయి పెట్టుకున్నా. కళాయి కొద్దిగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం ధనియాలు, మెంతులు, తర్వాత జీలకర్ర ఇవి మూడు వేసి మనం గెంటెతో కలబెట్టుకోవాలి. ఈ కొద్దిగా ఎరడాలుగా ఏగాల. ఒక 5 మినిట్స్ పడుతుంది ఇది ఏగటానికి. ఇది ఏగాల.
ఇలా వేగాల. ఇప్పుడు వేగినాయి. ఇవి తీసుకొని మనం ఒక ప్లేట్లో పోసుకొని చల్లార్చుకోవాలి. ప్లేట్లో పోసుకొని కొద్దిసేపు మనం చల్లార్చుకోవాలి. ఈ చల్లారేసరికి మనం ఈ కరివేపాకు, తర్వాత బిర్యానీ ఆకు, వీటిని కూడా మనం కళాయిలో వేయించుకోవాలి. ఇలా కరివేపాకును బిర్యానీ ఆకు ఈ విధంగా అయ్యేదాకా మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు అయిపోయింది. స్టవ్ బంద్ చేసిన తర్వాత దీన్ని కూడా మనం కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత మనం మిక్సీ కొట్టుకుందాం. ధనియాలు చల్లగా ఆరిపోయినాయి. ఇప్పుడు మనం మిక్సీలో పోసుకొని మిక్సీ కొట్టుకుందాం. దీంట్లో ఎల్లిపాయలు కూడా వేసేసుకుందాం. తర్వాత సాల్ట్, ఉప్పు కూడా వేసేసుకుందాం. వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని అయిపోయిన తర్వాత ధనియాలు ఈ మిక్సీ పెట్టాం కదా, ఇది ఇలా అయిపోయిన తర్వాత మనం వేయించుకున్న కరివేపాకు, బిర్యానీ ఆకు కూడా దీంట్లో వేసుకొని మళ్ళీ మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ బట్ట ఇది ఒక గిన్నెలో వేసుకోవాలి మనం.
మంచి సువాసన వస్తుంది మమ్మీ.
అవునరా, చాలా బాగా మంచి వాసన వస్తుంది. ఇది కూరలు వేసుకుంటే ఎంత బాగుంటాయో కూరలు. అందరు పసుపు వేస్తారు కానీ పసుపు బదులు ఇది వేసుకున్నాం అనుకో మంచి సువాసన కూరలు. దీంట్లో మనం పసుపు వేసి కలపాలి. పచ్చగా రావాలి పసుపు. ఇది సరిపోకపోయినా ఇంకొద్దిగానే వేసుకోవచ్చు మనం పసుపు. పసుపు కలర్లో కనిపించేంత వరకు మనం పసుపు వేసుకుంటానే ఉండాలి. ఇంకొద్దిగా వేద్దాం పసుపు. నాకు ఇంకొద్ది ఇంకా పసుపు వేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఇంకొద్దిగా పసుపు వేస్తా దీంట్లో.
ఓకే.
పసుపు ఇలా. తర్వాత చివరికి ఆయిల్ వేయాలి. నూనె. ఈ నూనె వేయటం వల్ల పురుగు పట్టదు. దీన్ని మనం ఒక డబ్బాలోకి ఎత్తుకొని పెట్టుకోవాలా, పురుగు పట్టకుండా ఉంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయట కూడా పెట్టుకోవచ్చు. ఒక నెల వరకు పాడవకుండా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం వరకు కూడా బాగుంటుంది. దీన్ని మనం ఒక డబ్బాకి ఎత్తుకొని పెట్టుకుందాం. అది
ఓకే.
Sambar పొడి అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఇది ట్రై చేశాక కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇట్లు మీ Andhra Kutti vlogs. Will meet another vlog. Bye bye.